YM6 news కి స్వాగతం. సాక్షి రిపోర్టర్ తిరుపతి కుటుంబాన్ని పరామర్శించిన కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్. సాక్షి సీనియర్ జర్నలిస్ట్ తిరుపతి తండ్రి ఈ నెల 7వ తేదీన పరమపదించారు. ఆయన కుటుంబ సభ్యులను తిరుపతి స్వగ్రామం మిడ్జిల్లోని వారి నివాసంలో old Boinapalli division corporator Muddam Narasimha Yadav, BRS నాయకులు, వివిధ పత్రికా విలేకరులు తిరుపతి నివాసానికి వెళ్లి పరామర్శించి వారి కుటుంబానికి ధైర్యాన్ని అందించారు. మారేపల్లి అంజయ్య చిత్రపటానికి ముద్దం నరసింహ యాదవ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన మృతి తిరుపతి కుటుంబానికి తీరని లోటని అన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో BRS party division SC cell అధ్యక్షుడు బుర్రి యాదగిరి, ముద్దం వెంకట్, సీనియర్ జర్నలిస్టులు రామడుగు వెంకట్, తిరుపతి, మార్చుకూరి రమేష్, శ్రీనివాస్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.